హాయ్ అండి, ఈరోజు వీడియోలో మటన్ కర్రీ చేస్తున్నాను. మటన్ కర్రీ చేసే లాస్ట్లో మటన్ మసాలా వేసుకొని మంచిగా కలుపుకొని దించుకుంటే మటన్ కర్రీ అయినట్టేనండి. ఇప్పుడు ఇది చేసిన వీడియో చూపిస్తున్నాను. ఇది ఎలా చేద్దాం అనేది ఈ వీడియోలో చూద్దామండి. దానికి కావాల్సినవన్నీ కూడా చూద్దాం. పెద్దవి బిగ్ సైజ్వి 3 ఆనియన్స్ కావాలండి. తర్వాత కొన్ని టమాటీస్, అలానే పచ్చిమిర్చి, ఇవన్నీ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. చూడండి ఎంత సైజు తీసుకున్నానో. ఒక హాఫ్ కేజీ మటన్కి బిగ్ సైజు అన్నీ అయితే చాలు. ఇవన్నీ పక్కన పెట్టుకున్నాక మటన్ని మంచిగా వాష్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాంట్లోనే ఆయిల్ వేసాక ఆనియన్స్, పచ్చిమిర్చి, మటన్ 3 వేసి అందులో వాటర్ పోయేదాకా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే మిక్సీ పట్టుకొని ఉంచుకున్నానండి. దాంట్లో కొంచెం తీసి దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో వేద్దాం. ఇప్పుడు మంచిగా మిక్స్ చేద్దామండి. అల్లం వెల్లుల్లి యొక్క ఆ స్మెల్ అనేది పోవాలన్నమాట. అది మంచిగా ఫ్రై అయితే దాంట్లో ఉన్న వాటర్ అది పోయి ముక్కకు పట్టి మంచిగా అవుతుంది. అందుకని కొంచెం అల్లం వెల్లుల్లి ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. అందుకు బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు దీంట్లో పసుపు యాడ్ చేస్తున్నాం. తర్వాత కారం యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని మంచిగా మిక్స్ చేసుకుందాం. మంచిగా ఫ్రై అయ్యాక వాటర్ వేసుకున్నాక లాస్ట్లో నేను టమాటీలు వేస్తున్నాను. ఇప్పుడు టమాటీ వేయలేదు. ఈ పీసెస్కి ఉప్పు, కారము, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ మంచిగా పట్టేటట్టు అవి మాత్రం వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవ్వండి, మంచి ఫ్రై అయ్యింది. ఇప్పుడు ముక్కకు అన్నీ పట్టే కారం అవన్నీ. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం దీంట్లో. ఈ వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి అవ్వాలన్నమాట. అప్పుడే ముక్క ఉడికినట్టు. అందుకే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుందాం.
ఇదిగోండి, ముక్కలన్నీ మునిగేటట్టు ఎంత వాటర్ వేసి చూస్తారు కదా, ఈ వాటర్ అంతా ఇంకి దగ్గరికి అయితే అప్పుడు ముక్క ఉడికినట్టు అనమాట. ఇంత వాటర్ వేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మనం దీని మీద ఆ ప్లేట్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పొంగు వస్తుంది, అది ఉడకాలి, అది కొంచెం దగ్గరికి అయింది కదా. ఇప్పుడు టమాటీలు వేసాను దీంట్లో, ఇప్పుడు కొంచెం వాటర్ తగ్గిందని. మళ్ళీ కొంచెం మూత పెడతాం. టమాటా ఉక్కాలన్నమాట, అందుకు కొంచెం మూత పెడతాం. ఇప్పుడు తీసి చూద్దామండి. టమాటా ఉడికి ఉంది చూడండి, టమాటా కూడా ఉడికింది, ఇంకా ముక్కలు కూడా ఉడికినట్టే. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా పౌడర్, అది మటన్ మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం మిక్స్ చేసుకుందాం. అయిపోయినట్టే నేను మటన్ కర్రీ. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా, మటన్ కర్రీ అయిపోయినట్టే. ఇది స్టవ్ ఇంకా ఆఫ్ చేసేసుకుందాం. గరిటతో నొక్కి చూస్తే ఉడికిందో తెలిసిపోదంట, ఉడికిపోయింది, కర్రీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.